గాక. ఈ సమయంలో మనమందరము ఆ దేవాతి దేవుణ్ణి, ఇంత గొప్ప సమయాన్ని మనకు అనుగ్రహించిన ఆ దేవాతి దేవుణ్ణి ఒక కొద్ది నిమిషాలు మనం ఆరాధన చేద్దాం. మన పూర్ణ హృదయంతో, మన పూర్ణ ఆత్మతో ఆ దేవుని పాదాల చెంత దగ్గరికి మనం చేరుకుందాం.
హల్లెలూయా
అందరూ మీ హృదయాల్లో యేసయ్యను స్తుతించి ఆరాధించడానికి మీ హృదయాలు తెరుచుకొని
అవును ప్రభా, అవును యేసయ్య, అవును యేసయ్య,
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
మీ చేతులు ఎత్తి యేసయ్యను క్షమించమని, యేసయ్యను క్షమించమని అడగండి. మన యొక్క అతిక్రమ పాపదోషములన్నీ క్షమించి మన పూర్ణ హృదయంతో ఆయన్ని ఆరాధించడానికి ఆయన
అవును ప్రభా.
హల్లెలూయా.
పాదాల చెంతకొద్దాం.
స్తోత్రం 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 స్తోత్రములు తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
గొప్ప దేవుడా, సర్వశక్తిమంతుడు యేసయ్యా నీకు వందనములు తండ్రి.
యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
హల్లెలూయా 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 హల్లెలూయా.
పరిశుద్ధుడా నీకు వందనాలు, పూజార్హుడా నీకు వందనాలు తండ్రి, ఘనతకు అర్హుడా నీకు వందనాలు ప్రభా.
అవును దేవా నీకు వందనములయ్యా. అవును తండ్రి, నీకు స్తోత్రం స్తోత్రం స్తోత్రములు తండ్రి.
యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఏ అర్హత లేని మాకు ప్రభా యేసయ్యా ఇదిగో ప్రభా, మరి యొక్క వారాన్ని మా జీవితాల్లో అనుగ్రహించినందుకు నీకు వందనాలు ప్రభా.
అవును ప్రభువా నీకు వందనములు దేవా, నీకు స్తోత్రములు తండ్రి. హల్లెలూయా, నీకు స్తోత్రం స్తోత్రములు దేవా నీకు వందనములు తండ్రి.
ఇటు రీతిగా నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభా నీవిచ్చిన ఈ సమయాన్ని బట్టి వందనాలు తండ్రి.
అవును, ఎవరు కూడా మౌనంగా ఉండొద్దండి, అందరూ కూడా చేతులెత్తి దేవుని మనస్ఫూర్తిగా హల్లెలూయా హల్లెలూయా దేవానికి స్తోత్రం తండ్రి.
ఎంతో మందికి ప్రభా ఇటు ధన్యత లేదు ప్రభా యేసయ్య, ఈ దినాన్ని చూడలేకపోయారు ప్రభా.
అవును దేవానికి స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు తండ్రి. అవును ప్రభువా, కాదు దేవానికి స్తోత్రం స్తోత్రములు తండ్రి.
వారికంటే మేము గొప్ప వాళ్ళం కాదు ప్రభా యేసయ్య, నీ కృపయే తండ్రి, నీ కృపయే ప్రభా.
అవును దేవానికి వందనములు తండ్రి.
నీ కృపను బట్టి వందనాలు తండ్రి.
అవును ప్రభువా, స్తోత్రం స్తో స్తోత్రం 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 తండ్రి.
స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు నాయన యేసయ్యా నీకు స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, స్తోత్రం ప్రభా, స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం తండ్రి. ఆమేన్. హల్లెలూయా హల్లెలూయా.
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో,
ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్ నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్.
ఆరాధింతు ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో.
ఆరాధన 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 ఆరాధన. ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో ప్రేమించేదన్ అధికముగా ఆరాధింతు ఆసక్తితో. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావే. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావే, ఇంతవరకు ఆదుకున్నావే, నిన్ను ఇంతవరకు ఆదుకున్నావే. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన. ఎల్లోహి, ఎల్లోహి, నన్ను చూసావే వందనమయ్యా. ఎల్రోహి, ఎల్రోహి, నన్ను చూసావే వందనమయ్యా. నీవు నన్ను చూసావే వందనమయ్యా. నీవు నన్ను చూసావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన. రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నన్ను స్వస్థపరిచావే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన. ప్రేమించెదను అధికముగా, ఆరాధింతు ఆసక్తితో. ప్రేమించెదను అధికముగా, ఆరాధింతు ఆసక్తితో. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదను. ఆరాధన, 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 ఆరాధన.
స్తోత్రం, స్తోత్రం దయగల తండ్రి యేసయ్యా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు వందనాలు ప్రభా. ఇదిగో తండ్రి, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రభా, ఆఖరి వారంలో ప్రభా మమ్మల్ని ప్రవేశపెట్టి ప్రభా, నిన్ను స్తుతించటానికి, నిన్ను ఆరాధించటానికి ప్రభా, ఎందరికో లేని భాగ్యాన్ని ప్రభా దీనులమైన మాకు దయచేసినందుకు నీకు వందనాలు ప్రభా. నీ కృపను బట్టి వందనాలు తండ్రి, నీ ప్రేమను బట్టి వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ సాయంకాల సమయంలో ప్రభా, ఇంతవరకు ప్రభా మా శరీరానికి కావలసిన ఆహారాన్ని నువ్వు దయచేయుచు ఉన్నావు తండ్రి యేసయ్య. ఇదిగో ప్రభా, ఈ సమయంలో ప్రభా మా ఆత్మలకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని మెండుగా దయచేయండి ప్రభా. నీ వందనాలు ప్రభా. నీ సేవకుని ప్రభా నీ ఆత్మశక్తితో ప్రభా నింపి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచండి తండ్రి. వారమంతటికీ ప్రభా సరిపోయే అంత ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయండి ప్రభా. నీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించమని మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో అడిగి బ్రతిమాలి వేడుకుని పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.